ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం మిత్రులారా, ఈ వీడియో ద్వారా తులారాశి వారికి వారి భవిష్యత్తు గురించి ముఖ్యమైన విషయాలు తెలియజేయబడ్డాయి. మహాలయ పితృపక్షం సమయంలో శని రాహుల అనుగ్రహంతో వారికి మంచి రోజులు రాబోతున్నాయి. అయితే ఈ ఆనందాన్ని చూసి ఓర్వలేని శత్రుల నుండి జాగ్రత్తగా ఉండాలని హెచ్చరింపబడింది. చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి త్వరలో మంచి సమయం వస్తుంది. మీ కులదైవం ఎల్లప్పుడూ మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఈ కష్టాల నుండి బయటపడడానికి, అలాగే భవిష్యత్తులో వచ్చే సమస్యలను ఎదుర్కోవడానికి కొన్ని ముఖ్యమైన పూజలు మరియు పరిష్కారాలు ఇందులో చెప్పబడ్డాయి. ఇది తులారాశి వారికి ఆశ, నమ్మకం మరియు ధైర్యం కల్పించే ఒక మార్గదర్శిగా ఉపయోగపడుతుంది. స్నేహితులారా, ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. స్నేహితులారా, శాస్త్రం ప్రకారం భద్రపద మాసంలోని అమావాస్య తర్వాత కృష్ణపక్షం ప్రారంభమవుతుంది. ఈ కాలాన్ని మనం మహాలయంగా పిలుస్తాము. ఈ పితృపక్షం ప్రారంభమైనందున మీరు మరియు మీ కుటుంబం జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబాన్ని నాశనం చేయడానికి ఒక వ్యక్తి సిద్ధంగా ఉన్నాడు. అందుకే ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఒక చిన్న పొరపాటు మీ కుటుంబానికి చాలా నష్టం కలిగించవచ్చు. కొన్ని విషయాలు బాగా జరుగుతాయి, కానీ కొన్ని భయంకరమైనవి కూడా జరుగుతుంటాయి. అయితే నేను మీకు సహాయం చేయడానికి వచ్చాను. నేను చెప్పినట్లు చేస్తే మీ కుటుంబాన్ని ఎవ్వరు తాకలేరు. ఈ సమాచారాన్ని ప్రారంభించే ముందు వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో 3 సార్లు జై కాళీమాత అని తప్పకుండా రాయండి. ఎందుకంటే ఎవరైతే భక్తితో రాసేవారిపై ఆ కాళీమాత ఎప్పుడు ఆశీర్వాదాలు కురిపిస్తారు. అవి మీకు అన్ని కష్టాల నుండి బయటపడేలా చేస్తాయి మరియు రాత్రికి రాత్రే కోటీశ్వరులుగా మార్చగలవు. మరియు మిత్రులారా, పితృపక్షం ప్రారంభమయ్యింది. ఈ సమయంలో మన పూర్వీకులు భూమిపైకి వచ్చి మన శ్రద్ధ, తర్పణం, పిండ దానాలను స్వీకరిస్తారు. అందుకే దీనిని పితృదేవతల రోజులు అని కూడా అంటారు. అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మహాలయం ప్రారంభమయ్యింది. ఈ సమయంలో జ్యోతిష శాస్త్రంలో ఇంతకు ముందెన్నడూ జరగని భయంకరమైన సంఘటనలు జరుగుతాయి. వాటి గురించి మీరు ఊహించి ఉండరు. చివరి క్షణం ఆసన్నమైంది కాబట్టి రాబోయే కొన్ని రోజులలో ఏదో భయంకరమైనది జరగబోతుంది. మీరు దీని గురించి విన్నప్పుడు మీ కళ్ళల్లో నీళ్లు వస్తాయి. ఎందుకు? ఎంతటి గొప్ప అద్భుతమైన మరియు షాకింగ్ సంఘటనలు మీకు ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదు కాబట్టి. దేవుడు దర్బార్లో ఆలస్యం కావచ్చు, కానీ చీకటైతే ఉండదు. రాబోయే 24 గంటల తర్వాత మీ జీవితంలో ఏం జరుగుతుందో చూసి మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ప్రస్తుతం రాహువు మీకు పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు. రాహువు ఇవ్వాలన్న మూడ్లో ఉన్నప్పుడు ఎంత ఇస్తున్నాడో ఆలోచించడని అందరికీ తెలుసు. స్నేహితులారా, మీరు ధనవంతులు కాబోతున్నారు. ప్రపంచ దేవుడు శనిదేవుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు. మీ జీవితం నెమ్మదిగా తిరిగి దారిలోకి వస్తుంది. నేను చెప్పే భవిష్యవాణి ఎప్పుడూ తప్పు కాదని మీకు కూడా తెలుసు. రాబోయే కొన్ని గంటలలో మీతో ఏదో జరగబోతుందని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది మీరు కలలో కూడా ఊహించి ఉండరు. మీకు సంతోషం లభిస్తుంది. కానీ ఈ రోజు నేను మీకు మీ శత్రువుల నిజమైన ముఖాన్ని కూడా చూపిస్తాను. అవును, మీ చుట్టూ ఒక విషపూరితమైన పాము లాంటి వ్యక్తి ఉన్నాడు. సమయం వచ్చినప్పుడు అది తన పొట్ట నుండి బయటికి వచ్చి మీకు కాటు వేసి వెళ్లిపోతుంది. ఎందుకంటే ప్రస్తుతం మీ జీవితంలో అంతా బాగానే ఉంది. గ్రహాలు, శని, రాహువు అన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. మీ జీవితంలో సంపద, కుటుంబ ఆనందం అన్నీ రాబోతున్నాయి. కానీ ఏదైనా మంచి జరిగినప్పుడు ఈ శత్రువు మీ ఆనందంపై కన్ను వేశాడు కాబట్టి కొన్నిసార్లు అతను నరదృష్టి, చెడు శక్తులతో మీకు హాని చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అందుకే జాగ్రత్తగా ఉండడం చాలా అవసరమని చెప్తున్నాము. ఈ వీడియోలో ఈ శత్రువు నుండి మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలో నేను వివరంగా చెప్తాను. ఈ శత్రువు మీ సంతోషాన్ని ఎప్పుడు చూడలేడు. మీరు విజయం సాధించడం, నవ్వడం, ఆడడం, పురోగతి సాధించడం అతనికి అస్సలు ఇష్టం లేదు. కానీ ఈ రోజు నేను అతని దుష్ట పనుల గురించి వెల్లడిస్తాను. రాహువు మీకు ఏమి ఇస్తాడు మరియు ఏం తీసుకుంటాడు అనేది నేను స్పష్టంగా చెప్తాను. రాహువు ఎల్లప్పుడూ ఏదో తీసుకున్న తరువాతే ఇస్తాడు. అందుకే జాగ్రత్తగా ఉండడం చాలా అవసరమని చెప్తున్నాము. స్నేహితులారా, మీ కన్నీళ్లు ఇకపై ఉండకూడదు. మీ రాశిని చూస్తే నా మనసు కూడా బాధపడుతుంది. మీరు ఎంత బాధపడ్డారు. ఇతరుల జీవితంలో కష్టాలు వచ్చాయి, కానీ అవి వెళ్లిపోతాయి. కానీ మీ కష్టం ఒక అయస్కాంతంలా మీకు అతుక్కొని ఉంటుంది, అది వదలడం లేదు. కానీ ఇప్పుడు రాహు మరియు శనిదేవుడు మీ అన్ని కష్టాలను దూరం చేయాలని నిర్ణయించుకున్నారు. మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చి నష్టం కలిగించినప్పుడు లేదా మీ శత్రువులు చెడు పద్ధతులు, మంత్ర విద్యలతో మీ ఆనందాన్ని దొంగిలించినప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా. కానీ ఈసారి అలా జరగదు. ఈసారి మహాలక్ష్మి మీ ఇంటిని దాటి శాశ్వతంగా మీ ఇంటిని తన నివాసంగా చేసుకుంటుంది. కాబట్టి స్నేహితులారా, మీరు మొత్తం వీడియోను జాగ్రత్తగా చూడండి. తద్వారా మీరు ప్రతిదీ అర్థం చేసుకోగలరు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, కన్నీళ్లు పోతాయి. రాహువు మరియు శనిదేవుడు ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. మరియు మీ జీవితం మరోసారి ఆనందం మరియు శ్రేయస్సుతో నిండిపోతుంది. మరియు కాబట్టి జాగ్రత్తగా వినండి మరియు ఈ వీడియోను మధ్యలో వదిలి వెళ్ళవద్దు. తులారాశి స్నేహితులారా, జాగ్రత్తగా ఉండండి. గంగాజలం చేతిలోకి తీసుకొని చెప్తున్నాను. రాబోయే 24 గంటలలో మీ జీవితంలో ఈ మూడు మార్పులు 100కి 101% జరుగుతుంది. అవును తులారాశి మిత్రులారా, మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు ఒంటరిగా ప్రశాంతంగా ఈ విషయాలను వినండి. ఎందుకంటే పొరపాటును కూడా ఈ నిజమైన సమాచారం మీ శత్రువు చెవికి చేరితే అతను మీ జీవితాన్ని నరకం చేస్తాడు. ఎందుకంటే ఈ రోజు నేను మీకు రాబోయే అనేక సంవత్సరాల ఆనందానికి కారణం గల ఒక సత్యాన్ని వెల్లడించబోతున్నాను. రాబోయే 24 గంటలలో 3 గ్రహాలు మీకు చాలా శుభకరంగా మారగలవు. కాబట్టి నేను మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నాను, ఈ సమాచారాన్ని పొరపాటును కూడా మీ శత్రులకు చేరనివ్వవద్దు. ఎందుకంటే మీ శత్రువు ఒక పెద్ద కుట్ర పన్నుతున్నాడని సంకేతాలైతే వచ్చాయి మరియు మీరు అతని ఉచ్చులో పడవచ్చు. గత 5 సంవత్సరాలుగా మీ జీవితంలో చాలా బాధలు, కష్టాలు వచ్చాయని మాకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు భగవంతుడు మీకు ఒక స్పష్టమైన సంకేతం ఇవ్వబోతున్నాడు. తెలివిగా ఆ సంకేతాన్ని అర్థం చేసుకునే వారి జీవితం మారిపోతుంది. స్నేహితులారా, ఈ రోజు నేను మీకు చెప్పబోయే నిజం విని మీ కుటుంబం మొత్తం ఆనందంతో నృత్యం చేస్తుంది మరియు మీ శత్రువు షాక్ అవుతాడు. ఎందుకంటే మీ జీవితంలో ఇంత పెద్ద ఆనందం వస్తుందని అతను కలలో కూడా ఊహించి ఉండడు. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చగలదు. అందుకే నేను చెప్పే ప్రతి పదాన్ని జాగ్రత్తగా వినండి. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో కష్టాలతో నిండి ఉందని మీకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు ఈ కష్టాలన్నీ నశించిపోతున్నాయి. ఈ వీడియోను చూస్తున్న నిజమైన కాళికామాత మరియు శ్రీ శనిదేవ్ మహారాజ్ భక్తులు దయచేసి వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో 3 సార్లు జై కాళీమాత, జై శనిదేవ్ అని తప్పకుండా రాయండి. ఇది మీ జీవితంలోని అన్ని కష్టాలను తొలగిస్తుంది. రాబోయే కొన్ని గంటలలో మీ జీవిత దిశను కూడా మారుస్తుంది. అవును మిత్రులారా, గత కొన్ని సంవత్సరాలుగా మీరు చాలా బాధలు పడ్డారని మాకు తెలుసు. కానీ ఇప్పుడు మీకు న్యాయం జరుగుతుంది. మీ ప్రతి కష్టం అంతమవుతుంది. కానీ గుర్తుంచుకోండి, మీ జీవితంలో మీ శ్రేయస్సును ఏమాత్రం కోరుకొని ఒక వ్యక్తి అయితే ఉన్నాడు. అతను మీ నష్టాన్ని మరియు నాశనాన్ని మాత్రమే చూడాలని కోరుకుంటున్నాడు. అందుకే మీరు ఈ వ్యక్తితో సంబంధాన్ని వీలైనంత త్వరగా తెంచుకోవాలి. ఎందుకంటే ఈ వ్యక్తి మనసులో మీ గురించి, మీ కుటుంబం గురించి చెడు ఆలోచనలు ఉన్నాయి. ఈ రోజు నేను ఈ వ్యక్తి యొక్క అన్ని కుట్రలను బయటపెడతాను. మీరు మరియు మీ కుటుంబ శత్రువు ఉచ్చు నుండి ఎలా బయటపడతారో నేను మీకు జాగ్రత్త కూడా చెప్తాను. ఈ వీడియో మీకోసం ఒక అద్భుతమని చెప్పవచ్చు. స్నేహితులారా, మీరైతే ఈ వీడియోను తేలికగా తీసుకోకండి. మీరు పొరపాటును కూడా ఈ ముఖ్యమైన వీడియో నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి సువర్ణ అవకాశం మీకు మళ్ళీ ఎప్పుడు లభిస్తుందో ఎవరు చెప్పలేరు. అందుకే నేను చెప్పే ప్రతి పదంపై దృష్టి పెట్టండి. నా ప్రతి వాక్యాన్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు నేను మీ పోగొట్టుకున్న ఆనందం, శ్రేయస్సు మరియు సంతోషాన్ని తిరిగి తీసుకొస్తాను. మిత్రులారా, దేవుడి దర్బార్లో ఆలస్యం కావచ్చు కానీ చీకటి ఉండదని అంటారు. అంటే ఏమిటంటే, కొన్నిసార్లు మనం మంచి పనులు చేస్తాము, దేవుడిని ఏదైనా అడుగుతాము, కానీ మనకు విషయాలు కొంచెం ఆలస్యంగా లభిస్తాయి. కానీ మిత్రులారా, అవి ఖచ్చితంగా లభిస్తాయి అన్నమాట. మరియు కొన్నిసార్లు మనం మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తాము, దేవుడిని చాలా అడుగుతాము, కానీ మనం సాధించాలని నిర్ణయించుకున్నది మనకు లభించదు. అలాంటి సమయంలో మనకు చాలా నిరాశ, బాధ కలుగుతుంది మరియు మనసులో ఈ ఆలోచన వస్తుంది, ఇవన్నీ నాకే ఎందుకు జరుగుతున్నాయి, మన జీవితంలోనే ఇంత దుఃఖం ఉందా అని. అప్పుడు మనం దేవుడిని చాలా భక్తితో పూజిస్తాము, దేవుడిపై నమ్మకం ఉంచుతాము. కానీ దేవుడిపై నమ్మకం లేని వారు, ఎప్పుడు పూజలు చేయని వారు, ఎప్పుడు వారికి సహాయం చేయని వారి జీవితంలో మాత్రం సంతోషం ఎందుకు ఉంటుంది? జోదం, వ్యసనాలు ఎక్కువగా ఉన్నవారు ఎప్పుడు ఎందుకు సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటున్నారు? ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మీ మనసులో మెదులుతాయి. అది సహజమే, ఎందుకంటే మీరు కష్టపడతారు, మీకు దాని ఫలితం కూడా కావాలి. కానీ మిత్రులారా, ఒక విషయం గుర్తుంచుకోండి, అదృష్టం మరియు సమయానికి ముందు ఎవరికి ఏమీ లభించదు. అవును స్నేహితులారా, ఈ విషయాన్ని జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మీ అదృష్టంలో ఏది రాసి ఉందో అది మాత్రమే మీకు లభిస్తుంది మరియు ఆ సమయంలోనే లభిస్తుంది. మరియు అందుకే మిత్రులారా, కష్టపడడానికి ఎప్పుడు భయపడకండి. కొన్నిసార్లు మీ జీవితంలో చాలా కష్టాలు, దుఃఖం వచ్చాయి. కొన్నిసార్లు అంతా అయిపోయిందనిపిస్తుంది. కానీ మిత్రులారా, విరిగిపోవద్దు. ఏమి జరగనప్పుడు కూడా మీ మనసు నిరాశ చెందుతుంది. కానీ ఆ సమయంలో మిమ్మల్ని మీరు నిలదొక్కుని కొత్త సవాళ్లకు మళ్లీ నిలబడడమే నిజమైన జీవన మార్గం. జీవితంలో సంతోషం మరియు దుఃఖం రెండూ వస్తూ ఉంటాయి. మీరు 24 గంటలు కష్టపడి పనిచేస్తున్నారు. మీ పని వెంటనే పూర్తవుతుంది. మీ పొరుగువారు కష్టపడకపోవచ్చు, కానీ అతను బహుశా లక్షాధికారి లేదా కోటీశ్వరుడు కావచ్చు. ఇవన్నీ కూడా అతను చేసిన కర్మ మరియు అదృష్టం వల్ల మాత్రమే జరుగుతాయి. కాబట్టి మీ కర్మలలో ఎప్పుడూ బలహీనతను రానివ్వకండి. స్నేహితులారా, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఎక్కడో ఒక చోట పోరాడుతూనే ఉంటారు. కానీ నిరంతరం మంచి పనులు చేస్తూ దేవుడిపై నమ్మకంతో ముందుకు సాగే వ్యక్తి ఎల్లప్పుడూ సంతృప్తిగా మరియు సంతోషంగా జీవిస్తాడు. అతని జీవితంలోని కష్టాలు నెమ్మదిగా తొలగిపోతాయి. మరియు గత 5 సంవత్సరాలుగా మీరు చాలా ప్రయత్నాలు చేశారు. కొత్త ఆనందాన్ని పొందడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ మీ పని చివరికి చెడిపోతూ ఉంటుంది. ఎందుకంటే దీని వెనుక మీ దగ్గరి వ్యక్తి హస్తం ఉంది కాబట్టి. మీ జీవితంలో మీరు పదే పదే చేసే పెద్ద తప్పులు కూడా ఉన్నాయి. మరియు మొదటి తప్పు ఏమిటంటే, మీరు కళ్ళు మూసుకొని ఎవరినైనా ఎక్కువగా నమ్ముతారు. వారు మీకు చాలా దగ్గరవారు అయినప్పటికీ కూడా మీరు మీ మనసులోని విషయాలను వారికి చెప్తూ ఉంటారు. మీరు ఆ వ్యక్తిని పూర్తిగా నమ్మారు కాబట్టి మరియు మీ జీవితం మొత్తాన్ని అతని ముందు తెరిచి ఉంచారు కాబట్టి మీ అన్ని రహస్యాలు, మీ బలహీనతలు మరియు బలాలు కూడా అతనికి చెప్తున్నారు కాబట్టి అప్పుడు ఈ వ్యక్తి మీపై పెద్ద కుట్రలు చేస్తున్నాడు. అంటే మీరు మీ సొంత కాళ్లపై గొడ్డలి వేసుకొని నరుక్కుంటున్నారు. అందుకే మిత్రులారా, నేను మీకు చెప్తున్నాను, సమయానికి జాగ్రత్తగా ఉండండి. ఈ అలవాటును మార్చుకోండి. ఎందుకంటే మీ శత్రువు అప్రమత్తంగా ఉంటాడు కాబట్టి.
అతను కేవలం అవకాశాలు ఎప్పుడు దొరుకుతాయని ఎదురు చూస్తున్నాడు. మీరు అతనికి అవకాశం ఇచ్చిన వెంటనే అతను మీపై దాడి చేసి మీ సంతోషాన్ని దొంగలిస్తాడు. కాబట్టి స్నేహితులారా, ఈ విషయాన్ని ఇప్పటికీ అర్థం చేసుకోండి, లేదంటే చాలా నష్టపోతారు. మీ జాగ్రత్తలను మీరే పెంచుకోవాలి. మరియు తులారాశి మిత్రులారా, రాబోయే 24 గంటలు డబ్బు విషయంలో చాలా ప్రత్యేకమైనవి అని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. అవును మిత్రులారా, డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు ఇప్పుడు ముగింపు దశలో ఉన్నాయి. కాబట్టి గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఆర్థిక సమస్యలతో చాలా బాధపడుతూ ఉన్నారు. డబ్బు కోసం చాలా పోరాడుతున్నారని మాకు తెలుసు. కొందరు మీ నుండి డబ్బు తీసుకున్నారు, కానీ తిరిగి ఇవ్వడం లేదు. వ్యాపారంలో లాభం లేదు. కొత్త కొత్త సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. కానీ మిత్రులారా, ఈ కష్టాలన్నీ త్వరలో ముగిసిపోతాయి. ఈ 24 గంటలు సమయం మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం. ముఖ్యంగా భారీ మొత్తంలో డబ్బు ఇరుక్కున్న వారికి ఇప్పుడు మంచి లాభం లభిస్తుంది. మరియు మీరు అందరి మంచి గురించి ఆలోచించే వ్యక్తి, అందరినీ కలుపుకొని పోవాలని ఆలోచించే మనిషి. మీరు ఎల్లప్పుడూ ఇతరుల మంచి కోసం మీ సొంత ప్రయోజనాలను నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కానీ ఈ ప్రపంచం మీ మంచిని పట్టించుకోదు. మీ చిన్న తప్పులను కూడా చాలా పెద్ద తప్పులుగా చేసి చూపిస్తూ ఉంటాయి. మీ చిన్న తప్పులు చాలా పెద్ద తప్పులుగా చూస్తూ ఉంటారు. మీరు కొంచెం తప్పు చేసినా మీపై కొండంత తప్పు మోపుతారు. ఇవన్నీ మీకు వ్యతిరేకంగా జరుగుతున్న కుట్రలని తెలుసుకోండి. మీరు చాలా మంచి మనసున్న వ్యక్తి కాబట్టి, కానీ మీ మంచి స్వభావం మీకు ఇబ్బంది కలిగిస్తుంది. ఇప్పుడు మీరు ఈ పరిస్థితి నుండి బయటపడవలసిన సమయమైతే వచ్చేసింది. మీరు చెడ్డవారు కావాలని లేదా ఎవరికి సహాయం చేయకూడదని నేను చెప్పడం లేదు, కానీ కళ్ళు మూసుకొని ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు అని మాత్రమే చెప్తున్నాను. ఇతరుల పనులలో అనవసరంగా జోక్యం చేసుకోవడం మానేసేయండి. ఎందుకంటే ఎవరైనా స్వయంగా సహాయం అడిగితే తప్ప మీరు మాత్రం వారికి సహాయం చేయకండి. మీ పనిపై దృష్టి పెట్టండి. మీ జీవితాన్ని సరిదిద్దుకోవడంపై దృష్టి పెట్టి మీ దారిలో మీరు నడవండి. సమయం వచ్చినప్పుడు మీ ప్రతి ప్రశ్నకు సమాధానమైతే దొరుకుతుంది. సరైన సమయం కోసం వేచి ఉండండి. మరియు స్నేహితులారా, ఈ 24 గంటలలో మీరు ఎలాంటి తప్పును సహించవద్దు. మీ గురించి అయినా ఇతరుల గురించి అయినా ఏ తప్పు అయినా సహించవద్దు. ఈ 24 గంటలలో మీ జీవితంలో గత అనేక సంవత్సరాలుగా కొనసాగుతున్న బాధల ద్వారాలు మూసివేయబడ్డాయి. అంటే పాత బాధల జ్ఞాపకాలు ముందుకు వస్తాయి, కానీ వాటి నుండి మీకు విముక్తి అయితే లభిస్తుంది. మీ ఆనందానికి నిజమైన కొత్త మార్గం లభిస్తుంది. దేవుడి దయ మీపై ఉంటుంది కాబట్టి మరియు ఒక దైవశక్తి మిమ్మల్ని రక్షిస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఇదైతే ఖచ్చితంగా నిజం. మీరు చాలాసార్లు చావు నుండి బయటపడ్డారు. కొన్నిసార్లు మీకు ఈ అద్భుతాలు కూడా తెలిసి ఉండవచ్చు. ఇది కేవలం ఒక ఊహ కాదు, ఇది మీ గ్రహాల స్థానాల నుండి స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే దీనిని నిర్లక్ష్యం చేయవద్దు. మీ జీవితం ఇప్పటికే నాశనం కావాల్సి ఉంది. మరియు ఎందుకంటే శత్రువు మీపై విస్తరించిన ఉచ్చు నుండి తప్పించుకోవడం అసాధ్యం కాబట్టి. కానీ మీరు ఒక దైవ శక్తి వల్ల మాత్రమే బ్రతికారని అర్థం చేసుకోండి.
ఆ దేవత మీ మొత్తం కుటుంబాన్ని రక్షిస్తుంది మరియు మీపై రాబోతున్న అన్ని కష్టాలను కూడా తొలగిస్తుంది. ఇప్పుడు మీకైతే మనసులో ఒక ప్రశ్న అయితే రావచ్చు, ఈ దేవత ఎవరు, ఈ దేవత ఎక్కడ ఉంటుంది అని. ఈ దేవత ఎవరో కాదు, మీ కులదైవం, మీ కులదేవతని చెప్పవచ్చు. మీరు చాలా సంవత్సరాలుగా పూజిస్తున్న దేవత ఇప్పుడు ఆ దేవత మీపై ప్రసన్నమైంది. వారి దయ వల్ల మీ జీవితంలోని అన్ని కష్టాలు, సమస్యలు, దుఃఖాలు తొలగిపోతున్నాయి. మిత్రులారా, ఇప్పుడు మీ జీవితంలోకి అన్ని రకాల సమస్యలను తొలగించగల ఒక పరిష్కారాన్ని మేము మీకు చెప్తాము. ఈ ఒక పరిష్కారాన్ని చేయడం ద్వారా మీ జీవితంలోని అతిపెద్ద సమస్యలు కూడా అన్ని కూడా నాశనం కావచ్చు. అది ఆరోగ్యం, డబ్బు, వ్యాపారం, ఉద్యోగం, విద్య, ఏదైనా సమస్య అయినా సరే ఈ పరిష్కారాన్ని చేయడం ద్వారా మీరు కలలో కూడా ఊహించని ఆనందాన్ని అనుభవిస్తారు. మరియు కాబట్టి జాగ్రత్తగా వినండి. మహాలయ ప్రారంభం నుండి పితృపక్ష కాలం తులారాశికి చాలా ముఖ్యమైనది. ఈ సమయంలో చేసిన పరిష్కారాలు పూర్వీకుల ఆశీర్వాదాన్ని ఇస్తాయి మరియు గ్రహ దోషాలు, పితృదోషాలను తగ్గించి జీవితంలో స్థిరత్వాన్ని తెస్తుంది. మరియు మొదటిది నువ్వుల తర్పణం మరియు పిండదానం. తులారాశి వారు నల్ల నువ్వులు, కుస మరియు నీరు తీసుకొని నువ్వుల తర్పణం చేయాలి. ఇది పితృశాంతిని కలిగిస్తుంది మరియు జీవితంలోని అడ్డంకులను తొలగిస్తుంది. మరియు వృద్ధులకు గౌరవం. ఈ సమయంలో వృద్ధులకు అన్నదానం, వస్త్రదానం చేయాలి. పెద్దల ఆశీర్వాదం పొందడం పూర్వీకుల దయతో సమానంగా పరిగణించబడుతుంది. మరి మూడవది అన్నదానం మరియు కాకులకు ఆహారం. తులారాశి వారు ప్రతి ఉదయం కాకులకు, ఆవులకు మరియు అవసరమైన వారికి ఆహారం ఇవ్వాలి. కాకులు పూర్వీకులకు ప్రతీక కాబట్టి అందుకే ఈ పనిని పితృ సంతృప్తికి చాలా ముఖ్యం. మరియు పితృ గాయత్రి మంత్ర జపం. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం 11 లేదా 21 సార్లు పితృ గాయత్రి మంత్రాన్ని జపించాలి. దీనివల్ల పితృదోషం తగ్గి కుటుంబంలో ఆనందం, సంపద పెరుగుతాయి. మరియు పేదలకు మరియు బ్రాహ్మణులకు దానం. ఈ సమయంలో తులారాశి వారు బ్రాహ్మణులకు ఆహారం, ధాన్యం, వస్త్రాలు లేదా దక్షిణ ఇవ్వాలి. దానం చేయడం వల్ల పూర్వీకుల ఆత్మలు తృప్తి చెందుతాయి మరియు ఇంట్లో శుభం కలుగుతుంది. మరియు ఇంట్లో దీపదానం. సాయంత్రం ఇంటి ఈశాన్య మూలల్లో నెయ్యితో దీపం వెలిగించాలి. దీనివల్ల పూర్వీకుల ఆశీర్వాదాలు మరియు ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. మరియు తులారాశి వారికి నిర్దిష్ట విషయాలు. ఈ సమయంలో మాంసాహారం, మద్యం తాగడం చెడు ఫలితాలను ఇస్తాయి. పూర్వీకులను లేదా పెద్దలను అవమానించే ఏ పని చేయవద్దు. అనవసరమైన వాదనలను మానుకోండి. తులారాశి వారు ఈ పరిష్కారాలు చేయడం వల్ల పితృదోషం తగ్గుతుంది, ఆర్థిక పురోగతి ద్వారాలు తెరుచుకుంటాయి మరియు ఆరోగ్యం మెరుగుపడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఎవరైనా ఎప్పుడైనా చేయగల ఒక చాలా సులభమైన కానీ చాలా ప్రభావవంతమైన పరిష్కారం కూడా ఉంది. ఇది అతని జీవితంలోని అనేక సమస్యలను తొలగించడానికి సహాయపడుతుంది. ఈ పరిష్కారం కోసం మీరు మీ ఇంట్లో తులసి మొక్కను నాటాలి. ఉత్తర, తూర్పు లేదా ఈశాన్య కోణంలో దానికి స్థలం ఇవ్వడం శుభంగా పరిగణించబడింది. ప్రతిరోజు ముఖ్యంగా సాయంత్రం మరియు సాధ్యం కాకపోతే ఉదయం తులసి మొక్క ముందు స్వచ్ఛమైన నెయ్యితో ఒక దీపం వెలిగించి అందులో కర్పూరం ముక్కను వెయ్యండి. దీపం వెలిగించేటప్పుడు శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆ తరువాత తులసి మొక్కకు 7 సార్లు ప్రదక్షిణ చేసి స్వచ్ఛమైన నీటిని సమర్పించండి. ఇది ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది. ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. కుటుంబ కలహాలు అంతమవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మరియు మానసిక ఒత్తిడి కూడా దూరమవుతాయన్నమాట. ఈ పరిష్కారం ముఖ్యంగా పదే పదే వైఫల్యాలు, పోరాటం, ఒత్తిడి లేదా పేదరికంతో బాధపడే వారికి చాలా ఉపయోగపడుతుంది. దీనికి ఏ నిర్దిష్ట తేదీ అవసరమైతే లేదు, పెద్ద పూజలు కూడా అవసరమైతే లేదు. కేవలం శ్రద్ధ మరియు క్రమం తప్పకుండా చేయడం ముఖ్యం. ఈ పరిష్కారాన్ని ప్రతిరోజు చేస్తే ఈ వ్యక్తి జీవితంలో అద్భుతమైన మార్పులనైతే చూస్తారు. మరియు దీనితో పాటు ఇప్పుడు నేను మీకు ఒక మంత్రాన్ని చెప్తాను. దానిని జపించడం ద్వారా మీ జీవితంలో మార్పులైతే వస్తాయి. ఈ మంత్రం ఏమిటంటే హనుమాన్జీ యొక్క ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇది చాలా అద్భుతమైన మరియు ప్రభావవంతమైన బీజ మంత్రం. ఈ మంత్రాన్ని ఏ వ్యక్తి అయినా ఎప్పుడైనా ఎక్కడైనా మనసులో జపించవచ్చు. ఈ మంత్రం జీవితంలోని భయం, మానసిక ఒత్తిడి, శారీరక బలహీనత, శత్రు బాధలు, ఆర్థిక సమస్యలు, విద్య మరియు చెడు శక్తుల నుండి రక్షణ ఇస్తుంది. ఇది ఒక వ్యక్తికి మానసిక బలం, ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు శక్తినిస్తుంది. తద్వారా అతని జీవితంలోని కష్టమైన పరిస్థితులను కూడా సులభంగా ఎదుర్కోగలుగుతాడు. ఈ మంత్రాన్ని నిరంతరం జపించడం వల్ల హనుమాన్జీ యొక్క ప్రత్యేక దయ లభిస్తుంది. చెడు కలలు ఆగిపోతాయి, శత్రువులు శాంతంగా ఉంటారు, పనులలో విజయం లభిస్తుంది మరియు జీవితంలో సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఈ మంత్రం చాలా సులభం, ఏ వయసు వారైనా జపించవచ్చు. దాని శక్తి ఎంత బలంగా ఉంటుందంటే అది ఒక వ్యక్తి జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకురాగలదు. అందుకే శ్రద్ధతో ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించే వ్యక్తి జీవితంలోని అన్ని రకాల ప్రతికూలతలు నెమ్మదిగా తొలగిపోతాయి మరియు హనుమాన్జీ దయతో అతని జీవితంలో ఆనందం మరియు శాంతి నెలకొంటాయి. మరియు తులారాశి స్నేహితులారా, పైన చెప్పిన పరిహారాలు, పూజలు చేయడం ద్వారా మీకు చాలా ప్రభావవంతమైన ఫలితాలైతే కనిపిస్తాయి. చాలా మంది తులారాశి వారు వాటిని ఉపయోగించారు మరియు వారికి దాని వల్ల తేడా కూడా కనిపించింది. దయచేసి వాటిని ఒకసారి ఉపయోగించి చూడండి, ఎందుకంటే దీని వల్ల శనిదేవ్ మహారాజ్ మీపై దయ చూపుతారు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు, లేదా జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కి మీరు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరియు వీడియోను చివరి వరకు చూసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.